ఆయన సీటే ఇంకో వేసుకుని రకరకాలుగా దీన్ని తప్పుదోవ పట్టిద్దామని చూస్తున్నారు. మాకు ప్రభుత్వాల మీద నమ్మకం ఉంది, డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంది. ఎప్పటికీ సత్యమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. నేనే మార్గమును సత్యమును జీవమునని చెప్పిన యేసును నమ్ముతున్నామే. బలో క్రీస్తు మహారాజ్ కి. ఇంతమంది ప్రజానికం పక్షంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రెండు శాతం ఉన్న హైందవులమని చెప్పుకుంటూ తొంభై ఎనిమిది మంది శాతం మీద ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని వాళ్ళ మీద తప్పు పడుతున్నా ఆ ఇద్దరు శాతం మతోన్మాదులను పట్టుకొని ఎవరైనా సేవకుడిని దాడి చేసినా, సంఘాన్ని కాల్ చేసినా, సౌండ్ ఆపే సౌండ్ తగ్గించమని అన్న మేము మీకు రిపోర్ట్ చేయబోతున్నాం ఇప్పటి నుంచి. ఆ రిపోర్ట్ చేస్తున్నప్పుడు ఎవరితో మేము రిపోర్ట్ చేస్తామో మా మీద యూట్యూబ్ ఛానల్లో కానీ వాట్సాప్లో కానీ బ్యాడ్గా కామెంట్ చేసినా, ఎవరైనా సంఘాలు ధ్వంసం చేసినా, సేవకుల్ని ఏమైనా చేసినా వెంటనే మేము ఎస్పీ గారు మనం మాట్లాడి ఇమ్మన్నారు, ఇస్తాం. వెంటనే వారిని కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంతమంది ప్రజానికం పక్షంగా డిమాండ్ చేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. శేష్ బాబుజీ గారు ఒక్క మాట మాట్లాడిన తర్వాత జ్యోతి కుమార్ అన్నగారు మా క్లోజింగ్ ప్రేయర్ సిబిఎం క్యాంపస్ లో చేస్తారు. ఇక్కడి నుంచి మనం అందరం కూడా సిబిఎం క్యాంపస్ కి వెళ్తున్నాం. అక్కడ మీ అందరికీ రిలాక్స్ అవ్వడానికి కొన్ని విషయాలు ఉన్నాయి, అవి తీసుకుని మీరు గృహాలకు వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. రండి సార్, మాట్లాడండి మాట్లాడండి, ఒక నిమిషం మాట్లాడండి. సామ్యుల్ గారు ఎక్కడ రండి, సామ్యుల్ గారు ప్రెస్ ప్రెస్ లో మాట్లాడు. ఒక నిమిషం ఒక నిమిషం ప్రెస్ మాట్లాడు.
కాకినాడ జిల్లాలో చాలా మండలం ప్రవహిస్తుంది. అన్న ప్రవీణ్ అన్న కోసము శాంతి ర్యాలీ చేయడం జరుగుతుంది. దాంతో పోలీస్ డిపార్ట్మెంటు అధికారులందరూ స్పందించి బ్రాహ్మణకు కుటుంబానికి న్యాయం జరిగించాలని, క్రైస్తవ్యానికి న్యాయం జరగాలని.